హలో ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల పద్నాలుగు జూలై ఇరవై ఎనిమిదిన మొదలై పంతొమ్మిది వందల పద్దెనిమిది నవంబర్ పదకొండున ముగిసింది. అదే ఒక భయంకరమైన యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం. ఇది ఎక్కడ జరిగిందంటే ప్రధానంగా యూరప్ ఖండంలో జరిగింది. Britain, France, Germany, Austria Hungary, Russia, Italy వంటి దేశాల మధ్య యూరప్ మొత్తం ఒక యుద్ధ రంగం అయ్యింది. ఆఫ్రికా, ఆసియా, మధ్య ప్రాచ్యంలో కూడా కొంత ప్రభావం కనిపించింది. ఇది ఒక రోజు అకస్మాత్తుగా జరిగిన యుద్ధం కాదు. ఒక దశాబ్దంగా వృద్ధి చెందిన రాజకీయ వైర్యం, పోటీ, మిలిటరీ ఇవన్నీ యూరప్లో పెరిగిపోయాయి. ఒక చిన్న సంఘటన పెద్ద యుద్ధంగా మారింది. దేశాలు గుప్త ఒప్పందాలతో కలిసి ఉన్నాయి. కొత్త భూభాగాల కోసం పోటీ పడడం, ఆయుధాల పెరుగుదల, సైనిక శక్తి మీద గర్వం. ప్రతి దేశానికి తమ జాతి గర్వం ఎక్కువయింది. కాబట్టి ఒక చిన్న సంఘటన కూడా పెద్ద పేలుడి లాంటి ప్రభావం చూపించింది. ఈ యుద్ధం జరగడానికి ప్రధాన కారణం పంతొమ్మిది వందల పద్నాలుగు జూన్ ఇరవై ఎనిమిదిన ఆస్ట్రియా హంగేరీ రాజ కుటుంబానికి చెందిన ఆర్చ్ డ్యూక్ ఫ్రాంజ్ ఫర్డినాండ్ను సర్బియాకు చెందిన ఒక యువకుడు గవ్రిలో ప్రిన్సిప్ హత్య చేశాడు. ఈ హత్యతో యుద్ధానికి బీజం పడింది. ఆస్ట్రియా హంగేరీ సర్బియాపై యుద్ధం ప్రకటించింది. తదుపరి కూటములు యాక్టివ్ అయ్యి ఒక్కొక్కటిగా మొత్తం ప్రపంచం ఈ యుద్ధంలో లాగబడింది. ఈ యుద్ధంలో సుమారు రెండు కోట్ల మంది మృతి చెందారు. మరో రెండు కోట్ల మందికి పైగా గాయపడ్డారు. అంచనా ప్రకారం ఈ యుద్ధంలో ఆస్తి నష్టం సుమారు మూడు వందల బిలియన్ల డాలర్లు జరిగింది. ఇప్పటి విలువ ప్రకారం ఇది ఐదు ట్రిలియన్ల లక్షల కోట్లకు పైగా. ఇంత ఆస్తి నష్టం జరిగింది. యుద్ధంలో ఏ ఏ ఆయుధాలను ఉపయోగించారంటే రైఫిళ్ళు, మిషన్ గన్స్, ట్యాంకులు, యుద్ధ నౌకలు, ఫైటర్ విమానాలు, గ్యాస్ అటాక్స్ అనగా క్లోరిన్ గ్యాస్, మస్టర్డ్ గ్యాస్, గ్రెనేడ్లు, ట్రెంచ్ వార్ ఇలా మొదలైన ఆయుధాలను, బాంబులను ఉపయోగించారు. మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది మధ్య జరిగింది. ఈ యుద్ధంలో రెండు ప్రధాన బృందాలు ఉన్నాయి. ఒకటి అలైడ్ పవర్స్, రెండవది సెంట్రల్ పవర్స్. సెంట్రల్ పవర్స్లో Germany, Austria Hungary, Ottoman Empire అనగా టర్కీ, బల్గేరియా. అంటే జర్మనీ సెంట్రల్ సైడ్లో ఉంది. రెండో బృందం అలైడ్ పవర్స్. ఇందులో బ్రిటన్ అనగా ఇంగ్లాండ్, ఫ్రాన్స్, రష్యా, ఇటలీ మరియు అమెరికా. అమెరికా పంతొమ్మిది వందల పదిహేడులో చివర్లో వచ్చి చేరింది. రష్యా మొదట అలైడ్ సైడ్లో ఉంది. అమెరికా కూడా ఆఖర్లో అలైడ్ సైడ్లో జాయిన్ అయ్యింది.
ఇప్పుడు ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే జర్మనీ సెంట్రల్ పవర్ సైడ్ ఉంది, రష్యా అలైడ్ పవర్ సైడ్ ఉంది. అమెరికా అలైడ్ పవర్సే కానీ కాస్త ఆలస్యంగా వచ్చి చేరింది పంతొమ్మిది వందల పదిహేడులో. వీళ్ళ మధ్య యుద్ధాలు మొదలయ్యాయి. దీనితోటి మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. యుద్ధం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ముగిసిన ప్రపంచం పూర్తిగా కోలుకోవడానికి పది నుంచి పదిహేను సంవత్సరాలు పట్టింది. చాలా దేశాలు అప్పుల పాలయ్యారు. ప్రజలు ఆకలితో అలమటించిపోయారు. మొదటి ప్రపంచ యుద్ధం మానవతకు ఒక పెద్ద గుణపాఠం ఇచ్చింది. శాంతి అనేది మాటల్లో కాదు, మనమంతా కలిసే నిర్మించాల్సిన పునాది. ఈ యుద్ధంలో ఎంతోమంది అమాయకమైన ప్రజలు తమ ప్రాణాలను కోల్పోయారు. మళ్ళీ అందరూ కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. కానీ అప్పుడే కోలుకుంటున్నారు అనే సమయంలోనే మళ్ళీ మొదలయ్యింది WorldWar2, రెండవ ప్రపంచ యుద్ధం. ఇరవై ఏళ్లలోనే ఈ ప్రపంచ యుద్ధం మళ్ళీ మొదలయ్యింది. రెండవ ప్రపంచ యుద్ధం ఎలా మొదలయ్యింది, దీనికి గల కారణం ఎవరు అనేది ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను మనం ఇంకో వీడియోలో తెలుసుకోబోతున్నాము. మీరు రెండో ప్రపంచ యుద్ధం గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే ఎస్ అని కామెంట్స్లో తెలియజేయండి. రెండవ ప్రపంచ యుద్ధంలో మనం హిట్లర్ గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం. మరి ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైకే నన్ను ఇంకా మోటివేట్ చేస్తుంది. నన్ను సపోర్ట్ చేయడం కోసం తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి యుద్ధాలు చరిత్రలో మళ్ళొకసారి చూడకూడదని కోరుకుందాం. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మిస్ అవ్వకుండా రెండవ ప్రపంచ యుద్ధం గురించి తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.